Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, రేపైతే 9 అనమాట ఊరు స్టార్ట్ అవ్వాలి. ఈరోజైతే 8 అనమాట. ఇది ముందు రోజు ఉండిపోయిన పాలండి, వాటిని కోవా చేద్దామని పెట్టేసి సిమ్లో పెట్టాను. ఇవి ఈరోజు పాలు అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ నువ్వులు వేపుకోవాలి. నెక్స్ట్ అయితే వీధిలోకి వచ్చేయండి ఫిష్, అందుకే నేను తీసేసుకున్నాను, ఫ్రై చేస్తాను. యశ్విత అయితే పడుకుంది, చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, యశ్విత పడుకున్నప్పుడే నా పని అంతా అవుతుంది అనమాట. పోనీ నైట్ అంతా నిద్ర ఉండదు కదా, తను పడుకునేటప్పుడు పడుకుందాము అనేసి అంటే అస్సలు అవ్వదండి. తను పడుకునేటప్పుడే నేను కుక్ చేయాలన్నమాట. సో అందుకే తను పడుకున్న టైంలో వేగంగా కుక్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ప్రజెంట్ టైం అయితే చూసారు కదా, 10:30 అయిందండి మార్నింగ్ అనమాట. సో ఇంకా తను పడుకున్నాక చూసారు ఇల్లంతా ఇలా ఉంది. ఇంకా లగేజ్ అయితే నేను సర్దుకోవాలి, ఇంకా ఊరు వెళ్ళాలి కదా. సో ఆ హడావుడిలో ఉన్నానన్నమాట. ఇంకైతే కిచెన్కి అయితే వచ్చానమాట. కిచెన్లో అలా కుక్ చేస్తూ పనమ్మ తోమిన గిన్నెలు అవి ఉన్నాయండి, అవి అయితే పేర్చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే కొత్త పనమ్మని పెట్టుకున్నాను అనమాట. తను ఇప్పుడు వస్తుంది. ఇలానే అండి చాలా మందిని మార్చాను అనమాట. అమౌంట్ ముందు తీసుకుంటూ ఉంటారు, రారండి. సో అందుకే ఇలానే మార్చుతూ ఉన్నాను అనమాట. సో ప్రజెంట్ అయితే ఓకే వస్తుందనమాట. సో నేను త్వర త్వరగా గిన్నెలన్నీ పేర్చేసి ఇంకా కుక్ చేసేస్తే తను లేచేలోగా నా పని అంతా అయిపోతుందని నా హడావుడు అనమాట. సో తను వన్స్ లెగ్సాక నా పని అయితే అవ్వదనమాట. సో ఇంకా తన వెనకాలే తిరుక్కుంటూ తను ఏం చేస్తుందో చూసుకుంటూ తనకు ఆడిపించుకుంటూ తనకు తినిపించుకుంటూ ఇదే అయిపోతుందండి నా డే అంతా కూడా. సో అందుకే అనమాట త్వర త్వరగా అన్నీ పేర్చేస్తూ ఉన్నాను అనమాట. సో పేర్చుతూ కుక్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఆ విధంగా చూసారు కదా, మనకి ఇంకా ఉమెన్స్కి అయితే హౌస్ వైఫ్కి అయితే ఇంకా పండగ ఫెస్టివల్స్ ఇంకేమైనా ఉంటే రెస్ట్ ఉండదు అనమాట అసలు.
సో ఫ్రెండ్స్, చెప్పాను కదా ఊర్లోకి వస్తే తీసుకున్నాను అని చెప్పేసి నీట్గా కడిగేసాను చూడండి. వాడే నీట్గా క్లీన్ చేసి ఇచ్చాడనమాట, లోపలంతా కట్ చేసేసి ఇచ్చాడు. సో నీట్గా చక్కగా కడిగేసాను. నెక్స్ట్ అయితే ఇటైతే రసం కోసం కొద్దిగా పెట్టుకుంటున్నాను. రేపు ఎలాగా మళ్ళీ క్యాంప్ వెళ్ళాలి కదా, రేపు ఎలాగా వెళ్ళిపోతాము. సో అందుకే కొంచెమే పెట్టాను అనమాట, ఉండిపోతుంది. ఎంత చక్కగా నిగనిగా మెరుస్తున్నాయి చూడండి, బాగుంది కదా. మధ్యలో రైస్ పెట్టాను. యశ్విత పడుకున్నలోగా ఈ రసము ఈ ఫిష్ వేపేసి ఈ పాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నా పని అయితే చేసుకోవాలి.
ఇంకైతే ఈరోజే ఉంటాను కదా, రేపు క్యాంప్ వెళ్ళిపోతానని చెప్పేసి కొద్దిగా రసం పెట్టాను అనమాట. ఇంకా చేపలకైతే మసాలా అంతా పెట్టేశానండి. సో ఇటు సైడ్ అయితే పాప కోసం సిర్లకి పెట్టాను. ఇటు
అమ్మ కడిగి కోవా చేద్దామని చెప్పేసి ఆ పాలన్నీ ఇంక పెడితే ఇప్పుడు షుగర్ అయితే వేసి అనేది కలుపుతూ ఉండాలంట. ఇలా ఉంది. యశ్విత పడుకుంది. ఇదైతే ఇంకా నాకు మిగతా పని ఉందండి. ఇది ఎందుకు ఈరోజు పెట్టుకున్నా అంటుంది. ఇట్లానే కలుపుతూ ఉండాలంట. అది ఎప్పుడు చిక్కగా అవుతుంది, నేను ఎప్పుడు ముక్కలు చేస్తాను.
ఇంకైతే ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ వచ్చారండి. అలా షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే క్యాంప్ వెళ్ళాలి, ముందు రోజు షాపింగ్ అనమాట. సో పిల్లల కోసం కొన్ని ఐటమ్స్ లేవు అనేసి అంటే అలా జుడియోకి అయితే వచ్చామన్నమాట. సో ఇంకైతే జుడియోలో అన్నీ అయితే చూస్తూ ఉన్నాం, ఏమేమి తీసుకోవాలా ఏంటి అని చెప్పేసి. నైట్ వేర్స్ అయితే తీసుకోవడానికి వచ్చామన్నమాట. మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి జుడియోలో, క్వాలిటీ బాగుంటుంది అనమాట. సో అందుకే ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో కొంచెం పిల్లల కోసం అయితే అలా షాపింగ్ చేసేసి అయితే వెళ్ళాము. ఏం షాపింగ్ చేసామని చూపిస్తాను.
సో ఫ్రెండ్స్ చెప్పాను కదా జూడియోకి వాటికి వీటికి వెళ్ళాము. ఇవైతే తీసుకున్నాం అనమాట. ఒకసారి చూపించేస్తాను. చూపించేసి లగేజ్ అయితే ప్యాక్ చేయాలండి. చాలా లేట్ అయిపోయింది, 5 అయిపోయిందండి ఈవినింగ్. నాకు కొంచెం కళ్ళు మంటగా ఉంటే పడుకున్నాను అనమాట. 4 to 5.
Black.
Peach colour shirt, black colour skirt అనమాట. ఇదొకటి. నెక్స్ట్ చూడండి, ఇదొక నిక్కర్ అండి. నిక్కరున్న పైన ఒక షర్ట్ అనమాట. ఇది ఒక డ్రెస్. సాక్సెస్ తీసుకున్నారు. నేను ట్రైన్లో వేసుకోవడానికి 2 పేర్స్ అయితే సాక్సెస్ తీసేసుకున్నాను. పిల్లలకి వాళ్ళకి ఇన్నర్స్ అనమాట ఇవి.
ఎన్ని జతలు సాక్స్లు.
ఇవి అయితే చరిస్మా కోసం సాక్సెస్ తీసుకున్నాం, ఒక్క చేత జస్ట్ ట్రైన్లో వేసుకోవడానికి కోసం అండి. ఇవైతే యశ్వితాక్ అనమాట, 3 పేర్స్. నెక్స్ట్ ఇప్పుడు మాస్క్ కంపల్సరీ అన్నారనమాట. చరిస్మాకు ఒక 2 మాస్క్స్, మాకు ఒక 2 మాస్క్స్ అనమాట. నెక్స్ట్ ఇవైతే సో ఇలాగే యశ్విత కోసం అనమాట. ఇలాగ ప్యాంటు షర్ట్స్ అనమాట, ఫుల్ హ్యాండ్స్, చలి కదా. సో ఈ విధంగా తీసుకున్నాము ఒక 3 పేర్స్ అనమాట. చిట్టుకవి దెబ్బలాడుతున్నాం ఇంకా.
చరిష్మాకని చెప్పావు.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా అనమాట. నెక్స్ట్ చరిస్మాకు కూడా నైట్ వేరు. పండగంతా మా ఇంట్లో ఉన్నట్టుగా ఉందనమాట. ఇలా యశ్విత కోసం అయితే 3 పేర్స్ అనమాట. ఇదైతే చరిష్మాదండి టాపు ప్యాంట్ అండి, ఈ కలర్ ప్యాంట్ అనమాట, ఫుల్ ప్యాంటు. నెక్స్ట్ ఇంకొకటి అండి, yellow colour shirt, light pink colour pant అనమాట. సో ఈ విధంగా తీసుకున్నాము. ఇప్పుడైతే బ్యాగ్ అంతా సర్దాలి, ఎక్కడొక్కడ ఉన్నాయండి ఇదోండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా నిన్న నేను షాంపూ పెట్టాను అనమాట, చరిష్మా ఇవన్నీ మంచి డ్రెస్సెస్ అనమాట. సో అందులో కొన్ని అయితే పెడతానమాట. సో ఆ విధంగా మీ పోకో ప్యాంట్స్ అనమాట. 72 అంటే ఊరు వెళ్తామంటే ఇంక ఇవి కూడా తీసేసుకున్నాము. అన్నీ ఇప్పుడు సర్దాలి, సర్దేస్తాను. ఈ చిన్న బ్యాగ్ అయితే చిట్టుకి అనమాట.
చిటికి.
ఈ చిన్న బ్యాగ్ అయితే చిట్టుకి, మేమ చిన్న బ్యాగ్ చిట్టుకి, ఈ పెద్ద బ్యాగ్ అయితే మా ముగ్గురికి అనమాట. ఈ 2 బ్యాగ్స్ ఎలాగో మెల్లికి అరేంజ్ చేస్తాను. సో ఆ విధంగా.
తీసుకొని వెళ్ళిపోయింది కదా.
సో ఫ్రెండ్స్ ఇదైతే కళ్యాణ్ వదిన చేంజ్ చేస్తుందని చెప్పేసి తీసుకెళ్ళిందని చెప్పాను కదా, అది ఇచ్చేసింది అనమాట. ఎలాగో ఫొటోస్ తీసేసాం కదా, అది వద్దులే వదిలే అని చెప్పేసి ఇంకో కలర్ అయితే తెచ్చింది అనమాట. ఇది ఏ కలర్ చేసిన ఇది
Dark green.
అదే మెహందీ గ్రీన్ అనమాట. కోనులో ఉండే మెహందీ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంది. సో ఇది మరి యూజ్ చేయలేదు కదా, కొత్త డ్రెస్సే కదా, పొంగల్కి వేద్దామని చెప్పేసి అది పట్టుకోండి. ఒక్క ఫ్రాకే పట్టేస్తుందేమో ఈ సూట్ కేసు. నేనే పెద్ద దీనిలాగా చిన్న సూట్ కేసు పెడదామంటే ఇంత సపరేట్గా అనేసి అనుకుంటున్నాను. సరే చూద్దాం, మెల్లిగా ట్రై చేస్తాను. చిన్న చిన్నవన్నీ ఇందులో పెట్టేసి పెద్దవన్నీ మా బ్యాగ్లో పెడతాను, ట్రై చేస్తాను, చూస్తాను. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తానండి.
తాగలవచ్చు.
సో ఫ్రెండ్స్, ఆ చిన్న బ్యాగ్లో సర్దుదామా అనేసి అయితే చాలా ట్రై చేశాను అనమాట. బట్ ఏంటంటే 2-3 ఫ్రాక్స్ పెట్టగానే నిండిపోయింది. సో ఇంకా అర్థం కాలేదనమాట. సో ఇదేంటి, నేను అనుకున్న ప్లాన్ ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని అనుకున్నాను అనమాట. ఒక్కసారిగా షాక్ అయ్యాను. సో మళ్ళీ సూట్ కేసు అయితే చేంజ్ చేశాను అనమాట. ఎంత నీట్గా ఉన్న ఈ హాల్ని గందరగోళంగా చేస్తూ హడావుడి హడావుడిలో అసలు ఎలా నేను ప్యాక్ చేసానో చూడండి. ఫుల్ హడావుడి అయిపోయాను అనమాట. రేపు
మా హస్బెండ్ వచ్చి చిన్న బ్యాగ్ అని చెప్పారు, కానీ ఈ పిల్లలవి ఫ్రాక్స్ ఏంటంటే ఒక 3-4 పెట్టినా కూడా అసలు చాలా ఇదవుతుంది అనమాట, కష్టం అవుతుంది. మేము బయలుదేరేదే రేపు 9 డేటు, మళ్ళీ 15 నైట్కి వస్తామన్నమాట. 9, 10, 11, 12, 13, 14, 15, 1 వీక్ అండి. 1 వీక్ అంటే పోనీ ఖచ్చితంగా ఊరు అటు ఇటు వెళ్ళి 8 అనుకుంటాయి కదా. సో ఎలాగా ఇప్పుడు వింటర్ సీజనే కాబట్టి ఇలాంటివి హెవీ హెవీవి వేసినా కూడా అలా అంతగా ఏం అనిపించవు. సో అందుకే పట్టుకుంటున్నాను అనమాట, లేదంటే పట్టుకోకపోతుండే. సమ్మర్ అయితే మాత్రం ఊరు వెళ్తే ఖచ్చితంగా ఇంత హెవీ అయితే ఖచ్చితంగా పట్టుకోను. సో వింటర్ అని చెప్పేసి ఇంకా ఫంక్షన్స్ అవి ఉన్నాయి వెళ్దామని చెప్పేసి అయితే పట్టేసుకుంటున్నాను, పెడుతున్నాను అనమాట. ఇదైతే తీసేస్తున్నాను, ఈ చిన్న బ్యాగ్ అయితే నాకైతే అవ్వట్లేదు. ఇంకా ఈ ఫ్రాక్స్ అయితే బర్త్డేకి వచ్చిన ఫ్రాక్స్ అనమాట. సో పెడుతూ ఉన్నాను.
మా అన్ని తీసా. మా అన్ని తీసేసా.
అన్నీ ఎందుకు తీసేసావు? చూడండి ఫ్రెండ్స్, తీసేసేవు కొన్ని పెడదామా అనేసి అంటే అన్నీ బయటికి తీసేసింది.
రోజుకి 10 10 అవసరం చెట్టుకి అయితే అన్ని 1 2.
సో ఇప్పుడైతే డైపర్స్ అనేవి అనమాట నేను ఈ పై జిప్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ట్రైన్లో కానీ ఎప్పుడైనా సరే అంటే ఎమర్జెన్సీగా యూజ్ అవుతాయి కదా, ఆ విధంగా అనమాట. కొన్ని పెట్టుకుంటానండి కౌంట్ చేసుకొని 1 వీక్కి. మళ్ళీ మేము ఏంటంటే ఒకేసారి కొనుక్కోను అనమాట. ఈ మధ్య మధ్యలో 5-6 ఉంటాయి కదా అమ్ముతుంటారు, అవి వాటి వల్ల అమౌంట్ వేస్ట్, త్వరగా ఇదైపోతుంటాయి. అందుకని చెప్పేసి ఈ మొత్తంలో ఈ పైన ఎన్ని పడితే అన్ని పెడతాను అనమాట ఈ పై జిప్పులో. ఆ విధంగా నీట్గా ఉండేవి లైన్గా అందిస్తుంది అని చెప్తే ఇలా పడేసింది అనమాట. అలా ఉంటుంది అనమాట పిల్లలతో.
ఉందా?
కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి కోపం వస్తుంటుంది, కానీ అడ్జస్ట్ అవుతూ ఉండాలన్నమాట. సో ఆ విధంగా ఒక నిమిషం వెయిట్ చేయి.
మా
ఇంకా వీలైతే నా బ్యాగ్లో పెట్టడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మరీ హెవీ అయిపోతే ఇంకా బాగోదు కదా. సో పైకి ఇంకా ఎత్తుకొచ్చేస్తుంది అనమాట. ఈ పై జిప్పు మొత్తం కూడా ఇంకా డైపర్స్ అనమాట. ఈ జిప్ మొత్తం డైపర్స్ అనమాట. సో ఆ విధంగా ఇక్కడ ఏంటో సో అయిపోయింది. ఇంకా డైపర్స్ అయితే అయిపోయాయి. నేనైతే ఇక్కడ ఒక 4 ఫ్రాక్స్ అయితే పెట్టాను యశ్విత అవి. ఇంకైతే అవి పెట్టాలి, అవి అందుకమ్మ.
దీనికి ఆఫ్ అయిపోయింది. అమ్మా తీసుకో తీసుకో.
సో చూపించాను కదా ఆ వీడియోలో, ఈరోజు తీసుకున్నది వెళ్ళామని చెప్పాను కదా. సో అన్నీ ఎమర్జెన్సీగా అనమాట అయిపోయింది. ఇవి కూడా ఊర్లో వేద్దామా నైట్ పూట, అంటే పిల్లలు అన్నాక మ్యాక్సిమం సుస్సులని కక్కడము ఏమైనా అంటించుకోవడం అలా పాడు చేసేస్తుంటారు కదా. సో అందుకే కొంచెం ఎక్స్ట్రా నేనైతే చిన్న పాప కోసం మాత్రం కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకుంటున్నాను. ఇప్పుడే కాదండి, అరుణాచలం వెళ్ళినా ఊరు వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా కూడా చిన్న పాప కోసం బట్టలు అన్నీ కూడా ఎక్స్ట్రాకి ఎక్స్ట్రా పెడుతున్నాను అనమాట. అంటే 2 పెట్టాల్సిన ప్లేస్లో 4 అయితే పెడుతున్నాను అనమాట. ఏ క్షణానికైనా ముందు జాగ్రత్త కోసం అయితే నేనైతే అన్నీ కూడా పెట్టుకుంటున్నాను. సో ఇన్నే 7 డేస్ ఉంటాం. ఇప్పుడు మనం అనుకోండి 7 డేసే ఉంటాం అనుకోండి, 7 శారీస్ అలా అలా చిన్నపిల్లలకి పెట్టలేం కదా. సో అందుకే కొంచెం చాలా అంటే చాలా మొత్తం మ్యాక్సిమం తీసుకున్నవన్నీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. దీని వెయిట్ సట్టు
ఎప్పుడూ కూడా నాలా చేయకండి ఫ్రెండ్స్. రేపు నేను క్యాంప్ వెళ్తానంటే ఆ ముందు రోజు నైట్ అండి 10 అలా అయిపోతుంది, కానీ సర్దుతూనే ఉన్నానమాట. మొత్తం సర్దేసరికి 12 అలాగా అయిపోయింది. ఇంకా మార్నింగ్ త్వరగా లేవాలి. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే క్యాంప్ వెళ్తాము అనేసి అంటే ఒక 2 డేస్ బిఫోరే మొత్తం అన్నీ అరేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా మధ్య మధ్యలో గుర్తొస్తుంటే పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా నాలాగా మాత్రం అస్సలు చేయవద్దు. నాకైతే చిన్న పాప వల్ల అస్సలు అవ్వలేదనమాట బ్యాగ్ సర్దడం. సో అందుకే కాస్త లేట్ అయ్యింది. ఇప్పుడైతే ఎదురింట్లో పాపనిచ్చానమాట. ఆ రోజంతా చిన్న పాపనైతే ఎదురింట్లోనే పెట్టానండి. తను ఉన్నంతసేపు కూడా నేను చరిష్మా కలిపి అయితే బ్యాగ్స్ అన్నీ సర్దామన్నమాట. చరిష్మా అయితే నాకు చాలా హెల్ప్ చేసిందనమాట. నేను అలానే కూర్చొని ఉంటే నాకు ఏమైనా తీసుకురావాలి అని అందిస్తే మాత్రం మొత్తం అన్నీ తీసుకొచ్చి అందించిందనమాట. సో ఇద్దరం కలిసి చక్కగా అయితే బ్యాగ్ అయితే సర్దేశాము. ఊరు వెళ్తాం కదా, ఆ ఆనందం అనమాట. సో నాలాగా హడావుడి హడావుడిగా చేస్తూ లేట్గా చేస్తే అయితే ఎప్పుడూ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అయిపోయాను. నేను ఎప్పుడు కూడా ముందే సర్దుకుంటాను అన్నీ. ఈసారి ఏంటంటే యశ్వితాని చూసుకుంటూ సర్దడం అయితే అస్సలు కుదరలేదనమాట. సో ఈ విధంగా అయ్యింది. నా డే వ్లాగ్ కూడా మీ షేర్ చేయండి అంటున్నారు. పాపతో అస్సలు అవ్వటం లేదండి. స్టాండ్కి వీడియో పెడుతుంటే స్టాండ్ లాగేస్తుందనమాట. నేను వీడియోలో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఏం చెప్తున్నానంటే కొన్ని డ్రెస్సులు ట్రైన్లోనే చేంజ్ చేయడం కోసం ఒక 5-6 డ్రెస్సులు అనమాట. చిన్న పాప కోసం సెపరేట్గా బయట బ్యాగులో పెట్టాను అన్న టైప్లో చెప్తూ ఉన్నాను అనమాట. అంతా కూడా ప్లాన్గా సర్ది పెట్టుకున్నాను. ఎందుకంటే చిన్న పాపకి ఏదైనా సరే తక్కువైతే కొంచెమైనా చిన్నపిల్లలు కదా, వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళకి ఏ ప్రాబ్లము రాకూడదు అని చెప్పేసి అనమాట. ప్రతి ఒక్కటి ఉండాలి అని చెప్పేసి పెద్ద బ్యాగ్ పెట్టి మరి అన్నీ కూడా చక్కగా అరేంజ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఏమైనా పెట్టుకోలేదు అని అనిపిస్తే ఆలోచించి మరీ మొత్తం అయితే అరేంజ్ చేస్తూ మొత్తం నీట్గా పెట్టేసుకున్నానండి. ఇలా ఇంత కష్టపడి అయితే బ్యాగ్ అయితే ఆ రోజు నైట్ అంతా సర్దాను అనమాట. సో మా హస్బెండ్ కూడా రాలేదు ఆ రోజు, వర్క్ ఉండే. సో ఇంకా చిన్న పాపను చూసుకోవడానికి అవ్వక నేనైతే మొత్తం ఆ రోజంతా నేను బ్యాగ్ సర్దినంతసేపు కూడా ఎదురింట్లో పెట్టాను అనమాట. వాళ్ళే మొత్తం చూసుకున్నారు. సో అంతసేపు అయితే నేను సర్దాను. తను కానీ ఉంటే నేను సర్దిన బ్యాగ్ను కూడా లోపలవన్నీ తీసి బయట వేస్తుంది అనమాట ఆ విధంగా. సో బ్యాగ్ సర్దుతూ మళ్ళీ ఇంట్లో ఉన్నవన్నీ ఎక్కడవక్కడ పెడుతూ ఆ విధంగా అయితే చూశారు కదా ఎంత కష్టమో. ఒక ఊరు 1 వీక్ వెళ్ళినా అదే సర్దడం అండి, అదే హడావుడి. ఒక్క రోజు వెళ్ళినా కూడా అదే హడావుడి అనమాట. సో అన్నీ అరేంజ్ చేసుకోవాలి. సో ఆ విధంగా ఉంటుంది అనమాట లగేజ్ ప్యాకింగ్ కష్టాలు. ఏ ఒక్కటి మిస్ అయినా కూడా అవ్వదనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీ సపోర్ట్ వల్ల నేనైతే ఇంత బాగా వీడియోస్ పెడుతున్నాను, ఇంత బాగా అయితే ముందుకైతే వెళ్తున్నాను అనమాట. చాలా మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఇలానే ఉండాలి.
నేను చాలా షాపింగ్ చేశాను అనమాట, కానీ మీకు షాపింగ్ బ్లాగ్ అయితే పెట్టలేదు. సో ఈ డ్రెస్సులు ఇవన్నీ కూడా వేసుకుంటాను. మీకు ఏమైనా కావాలి నచ్చాయని అనుకుంటే చెప్పండి, లింక్ అయితే షేర్ చేస్తాను అనమాట. చూడండి ఈ విధంగా నేను వేసుకున్నా కూడా మీకు షేర్ చేస్తాను అనమాట. ఈ ప్రస్తుతానికి అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే చాలా టైం అయిపోయింది, చూపించే ఇదైతే లేదు. సో అన్నీ మ్యాక్సిమం కొత్తవి అనమాట పెట్టుకుంటా ఉన్నాను. ఇదైతే మంచి ఆనియన్ కలర్ అండి, ఆనియన్ పింక్ అనమాట. చాలా బాగుంది నేనే అనుకుంటున్నాను, కానీ మీరు చెప్పాలి, వేసుకున్నాక మీరు చెప్పండి ఫ్రెండ్స్. నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, బాగుంటే కదా, నాకు నచ్చితే కదా నేను తీసుకుంటాను. సో మీ ఒపీనియన్ కూడా మీరు చెప్పండి. సో దానికైతే దుపట్టా ప్యాంటు వచ్చింది. నెక్స్ట్ ఇదైతే క్రీమ్ కలర్ అనమాట, చున్నీ దుపట్టా. ఇంకా అది కొంచెం టైట్ అయిపోయింది టాపు, పిన్నెలతో ఇప్పాలి. నెక్స్ట్ ఇది ఒకటి అనమాట. నేను ట్రైన్కి ఇవైతే నైట్ డ్రెస్సెస్ అనమాట.
నాకేమైనా డ్రెస్ పెట్టామా మార్నింగ్?
నాకు ఒక పిన్నిస్ తెచ్చి అర్థం కదా త్వరగా.
త్వరగా అంటే ఇక్కడ లేదా మరి చెప్పాలి.
ఫ్రెండ్స్ సర్దింది ఏట్ లేదు కానీ నా ఇల్లు చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ దీపం కూడా వచ్చేసింది అనమాట. అందరం కలిసి వెళ్తున్నాం ఊరు. ఇంత హంగామా అయ్యింది. టైం ఏమో 7:30 అయ్యింది. మార్నింగ్ 3కి లేవాలి. చూడండి ఇప్పటికి ఇంక నేను అరేంజ్ చేసుకోలేదంటే ఎంత దర్జా నాకు చూడండి.
అయితే ఈ బ్యాగు చిన్న పాపది, పెద్ద పాపది, ఇది నాది, మా హస్బెండ్ అండి. ఏంటక్క 1 వీక్ ఇంత పెద్ద బ్యాగులు అనుకోకండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కొంచెం ఫంక్షన్స్ ఉన్నాయి, ఊరు వెళ్తున్నామంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో అనమాట ఇవన్నీ బ్యాంగిల్స్, జ్యువెలరీ అవన్నమాట. సో ఇదైతే నా క్రీము అవండి. సో ఆ విధంగా నెక్స్ట్ ఇక్కడ అయితే ఈ చిన్న బుల్లి బ్యాగ్ అయితే యశ్విత్ అనమాట, పౌడరు, లోషన్ అవి. ఈ చిన్న సంచి అయితే మెడికల్ కిట్, అది మెడికల్ కిట్ అనమాట. ఇందులో మిల్క్ పౌడరు, సెరెలాక్ అవి ఎమర్జెన్సీవి ఇందులో పెట్టుకున్నాను.
ఏమైంది? పడిపోయింది అనట్లేదు.
సో ఈ విధంగా ఉంది.
పడిపోయావమ్మా అని అడగాల.
ఇలా పడిపోతుంది.
చరిష్మాకి అయితే ఇప్పుడే హెడ్ బాత్ చేసేసాను అనమాట. మార్నింగ్ త్వరగా వెళ్ళాలి కదా, ఆరదని చెప్పేసి. సో ఫైనలీ ఇలా ఉంది.
బాగానే చేస్తుంది. ఎందుకు మనం
ఇంకా డిన్నర్ కాలేదు, చెయ్యాలి. చూడండి యశ్విత ఇలా అవుతుంది.
కొంచెం
సో ఫ్రెండ్స్ ఇదైతే మేము బయలుదేరామన్నమాట. 9 జనవరి అండి, గురువారం అనమాట. మార్నింగ్ 4కే లేచాను, 5:30కి అంతా రెడీ అవ్వాలి. కారు పైన వెళ్తామన్నమాట. బెంగళూరులో ట్రైన్ అనమాట. అక్కడ వరకు ఇంకా కారులో వెళ్ళాలి కదా. సో నేను అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. పాపకి జర్నీలో మిల్క్ పౌడర్ అండి, లాక్టోజన్ 3 అనమాట. పట్టడం కోసం ఆ పాల డబ్బాలన్నీ కడుక్కుంటున్నాను అనమాట. సో సెరెలాక్ పాలతో మేనేజ్ చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఇది మార్నింగ్ మార్నింగేనండి. మా యశ్విత కూడా లెగిసి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయింది చూడండి ఎంత చక్కగా. తనకైతే టోపీ స్వెటరు అంతా వేస్తున్నాను. బుద్ధిగా స్నానం చేయించుకుంది, చక్కగా రెడీ అయితే అయిపోయింది అనమాట. మేము కూడా రెడీ అయిపోయాము. ఇంకా కార్ అయితే రాలేదు. నేను కూడా చక్కగా స్వెటర్ అయితే వేసుకుంటున్నాను. ఫుల్ కూల్గా ఉంది కదా శీతాకాలం.
చూడండి 1 వీక్ అనమాట ఈ బ్యాగులన్నీ కూడా. ఏంటక్క అనేసి అనుకోకండి, అంతే ఊరు వెళ్తున్నాం కదా అంటే ఆ సందడే వేరండి. సో అందుకే ఇలా అనమాట. ఒకటి మా హస్బెండ్ అదే ల్యాప్టాప్ అని, అదని ఇదని, పిల్లలది, యశ్విత అయితే కొన్ని సెపరేట్ సెపరేట్ అనమాట. సో జర్నీలో పిల్లలతో ఇలానే ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి, జర్నీ బ్లాగ్ కూడా పెడతాను అనమాట. సో మాకైతే మరింకటి మీరు అదే హ్యాపీ జర్నీ చెప్పేసరికి మేము రీచ్ అయిపోతాంలేండి. సో వీడియో పోస్ట్ చేసేసరికి టైం కూడా పడుతుంది. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
వస్తుంది.
సో ఫ్రెండ్స్ అయితే మొత్తానికి అయితే కార్ వచ్చేసింది అనమాట. స్టార్ట్ అవుతున్నాము. మా హస్బెండ్ అయితే లగేజ్ అవి పెడుతున్నారు. క్లైమేట్ చూసేసి కామెంట్ చేయండి ఎంత టైం అయి ఉంటుంది అని అనుకుంటున్నారు. ఇప్పుడైతే 5 అలా అనుకుంటున్నారు, కానీ 6 అయిందనమాట. చూడండి ఫుల్ చీకటి మంచు. నాకు తెలిసి మీరు 5 అలానే 5లో ఊర్లో 5కి ఎలా ఉంటుంది అలా ఉందనమాట. ఇప్పుడు 6 అయిపోయింది, స్టార్ట్ అవుతున్నాము. 10కి అయితే బెంగళూరులో ట్రైన్ అనమాట. సో రీచ్ అయిపోతాం, ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తానండి. ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.